బ్రేకింగ్ న్యూస్, ఒక్క రోజులోనే మార్కెట్లో భారీగా పతనమైన బంగారం మరియు వెండి ధరలు వివరాలు చూసేద్దాం. మొదటిసారి కనుక ఛానల్ చూస్తున్నట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోలేని వాళ్ళు ఇప్పుడే సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే ఉన్న గంట సింబల్ నొక్కి ఆల్ అండ్ నోటిఫికేషన్ మీద ట్యాప్ చేయండి. తద్వారా మేము పెట్టే ప్రతి ఒక్క అప్డేట్స్ అనేది పొందగలుగుతారు. ఇక ఈ వీడియోని లైక్ చేయడం మాత్రం మర్చిపోకండి. ఇక వివరాలు తెలుసుకుందాం. ఈ రోజు మార్కెట్లో పసిడి మరియు వెండి ధరలు అయితే భారీగా పతనమైంది. మరి ఎంత తగ్గింది ఏంటనే పూర్తి సమాచారం ఇప్పుడు తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. అయితే హైదరాబాద్ మరియు మహానగరాల్లో ప్రస్తుతం ఇరవై రెండు క్యారెట్లకు చెందిన తులం గోల్డ్ రేట్ అనేది అరవై ఏడు వేల మూడు వందల మార్క్ అయితే చేరింది. ఒక్క రోజులోనే ఇది వెయ్యి రూపాయలు తగ్గడం అయితే విశేషం. చూసారు కదండి, మరి ఒక్క రోజులోనే ఒక్కసారిగా తగ్గింది. మరి గత రెండు మూడు రోజుల నుంచి పెద్దగా తగ్గకపోవడంతో ఈసారి కూడా అదే పరిస్థితి ఉంటుంది అనుకున్నారంతా. కానీ ఒక్క రోజులోనే వెయ్యి రూపాయలు అయితే తగ్గింది. ఇక మే ఇరవై ఒకటిన చూసుకున్నట్లయితే ఆరు వందల రూపాయలు తగ్గగా తర్వాతి రోజు స్థిరంగా ఉంది. మరోవైపు ఇరవై నాలుగు క్యారెట్లకు గోల్డ్ రేట్ ఏదైతే ఉందో మరి ఇది వెయ్యి రూపాయలు తొంభై రూపాయల వరకు దిగొచ్చింది. అంటే వెయ్యి తొంభై రూపాయలకైతే దిగొచ్చింది. మరి ప్రస్తుతం దీంతో పది గ్రాములకు చెందిన బంగారం రేట్ అనేది డెబ్బై మూడు వేల నాలుగు వందల ఇరవై వద్ద అయితే కొనసాగుతుంది. ఇక దేశ రాజధాని ఢిల్లీ మార్కెట్లో కూడా ఇదే పరిస్థితి అయితే మనం చూడొచ్చు. ఇక్కడ కూడా ఇరవై రెండు క్యారెట్ల పుత్తడి ధర అనేది వెయ్యి రూపాయల పతనంతో ప్రస్తుతం అరవై ఏడు వేల నాలుగు వందల యాభై వద్ద అయితే ఉండగా ఇరవై నాలుగు క్యారెట్లకు చెందిన పసిడి ధర అనేది తులానికి డెబ్బై మూడు వేల ఐదు వందల డెబ్బై వద్ద అయితే కొనసాగుతుంది. ఇక పసిడి ధరలు ఇలా ఉంటే మరి వెండి ధరలు కూడా భారీగా తగ్గుతుందా లేదా అని ఆలోచన మీలో రా వచ్చుండొచ్చు. మరి ఈరోజు బంగారం కంటే ఎక్కువగా వెండి ధర అయితే భారీగా పతనమైంది. మరి గత రెండు మూడు రోజులు కనుక గమనించినట్లయితే బంగారం కంటే ఎక్కువగా వెండి ధర అయితే పెరుక్కుంటూ పోయింది. మరి ఈ రోజు మాత్రం బంగారం కంటే ఎక్కువగా దిగొచ్చింది. ఎంత తగ్గింది అనేది గమనించినట్లయితే బంగారం ధరల బాటలోనే వెండి రేట్లు కూడా భారీ స్థాయిలో అయితే పడిపోయింది. ఇప్పుడు ఢిల్లీలో చూసినట్లయితే కనుక కిలో వెండి ధర అనేది ఒక్క రోజులోనే మూడు వేల మూడు వందల పతనంతో ప్రస్తుతం తొంభై రెండు వేల ఐదు వందల మార్కు వద్ద అయితే చేరింది. చూసారు కదండి. ఇక హైదరాబాద్ మరియు మహానగరాల్లో కూడా ఇదే పరిస్థితి. మూడు వేల మూడు వందల దిగిరాగా ప్రస్తుతం కేజీ సిల్వర్ రేట్ అనేది తొంభై ఏడు వేల మార్కునైతే తాకింది. బంగారం కంటే ఎక్కువగా అధికంగా భారీ లాభాలతో పాటు భారీ నష్టాన్ని కూడా తెచ్చిపెట్టింది ఎవరైతే ఇన్వెస్టర్స్ ఉంటారో. కానీ ఆభరణ రూపాల్లో కొనుగోలు చేయాలనుకున్న వారికి మాత్రం ఇది సూపర్ న్యూస్ అని చెప్పుకోవాలి.